తీసుకో స్వామి, నువ్వు అడిగిన మూడడుగుల నేలను ఇస్తున్నాను, స్వీకరించు అన్నాడు. ఆ మాటకి వామనుడు నవ్వుతూ అందరూ చూస్తుండగానే తన ఆకారాన్ని ఇంతింతగా అతిశయోక్తులకు కూడా అందనంతగా పెంచాడు. భూమికి జానుడు ఎత్తులో ఉన్న వామనమూర్తి ఇప్పుడు తన శరీర ఎత్తును పెంచి భువిని దివిని సమస్తాన్ని ఆక్రమించాడు. తన ఒక్క అడుగుతో భూమండలాన్ని, రెండో అడుగుతో అంతరిక్షాన్ని ఆక్రమించాడు శ్రీహరి. మూడవ అడుగు పెట్టడానికి సూదిమొనంత చోటు కూడా కనిపించలేదు. బలి, నాకు నువ్వు మూడడుగులు ఇస్తానన్నావు. నా రెండో అడుగులకే భూమి అంతరిక్షం సరిపోయాయి. ఇక మూడో అడుగు ఎక్కడ పెట్టను అని అడిగాడు శ్రీహరి. తన ముఖాన్ని ఎత్తి శ్రీహరిని ఆశ్చర్యంగా చూశాడు బలిచక్రవర్తి. ఇచ్చిన మాట తప్పావు కనుక నీ శాపానికి కారణంగా నీ సంపదంతా పోగొట్టుకుని కొన్ని వేల సంవత్సరాలు నరకంలో ఉండిపో అని శపించాడు. అంత జరిగినా బలిచక్రవర్తి నవ్వుతూనే ఉన్నాడు. ఎక్కడా కూడా విచారమన్నదే లేదు. నవ్వుతూ శ్రీహరితో ఈ విధంగా అన్నాడు. జగన్నాథ, ప్రాణాలు పోయినా నేను మాట తప్పను. మూడో అడుగు ఎక్కడ పెట్టాలని అడిగావు కదా, ఇక్కడ పెట్టు అంటూ తన తలను చూపించాడు. బలిదాన గుణాన్ని, సత్యసంధతను ప్రజలు, దేవతలు, మునులు అందరూ కీర్తించారు. అప్పుడు శ్రీహరి, బలి, నీ దానవ్రతం ముల్లోకాలను ఆశ్చర్యంలో ముంచేసింది. నీకు నువ్వే సాటి. అయినా తప్పదు, నువ్వు సుతలానికి తరలిపోవాల్సిందే అన్నాడు. పచ్చని ఛాయతో అలరారే ఆరవ పాతాళమైన సుతలంలో నివాసం ఏర్పరుచుకొని సావర్ణి మన్వంతరంలో పైకిరా. ఆనాడు ఇంద్ర పదవి చేపట్టి త్రిలోకాలను పరిపాలించు అన్నాడు. అలా అని బలితల మీద అడుగుమోపాడు శ్రీహరి. తన అరికాలితో సున్నితంగా అదిమాడతన్ని. అంతే, బలి సుతలానికి జారిపోయాడు.